ఒకటే నిమిషం, మనం కంటిన్యూ చేద్దాం. సాంస్కృతిక సారథి మీరు పేరు చెప్పాక మా పీసీఆర్ కలిపారు. రసమయి బాలకిషన్ గారు మనకు ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. ఆయనకు చాలా క్లారిటీ ఉంది, అందెశ్రీ గీతాన్ని ఎందుకు రాష్ట్ర గీతంగా చేయలేదు అనేది అద్దంకి దయాకర్ గారికి రసమయి గారికి చాలా ఎక్కువ క్లారిటీ ఉంటుంది వాళ్ళిద్దరికీ. ఆ 10 ఏళ్లలో ఎందుకు చేయలేదు, ఆ 10 ఏళ్లుగా సాంస్కృతిక సారథిగా ఉన్న రసమయి గారితో మనం మాట్లాడదాం. రసమయి గారు, ఇక్కడ మాకు స్టూడియోలో శ్రీధర్ రెడ్డి గారు, రాణి రుద్రమ గారు, అద్దంకి దయాకర్ గారు ఉన్నారు. అంతా ఉద్యమకారులే. గత 10 ఏళ్లుగా బీఆర్ఎస్ ప్రభుత్వం అందెశ్రీ గీతాన్ని రాష్ట్ర గీతంగా ఎందుకు చేయలేదు, ఇప్పుడు కీరవాణి సంగీతం సమకూరిస్తే అభ్యంతరం ఏంటి అని ఒక విమర్శ వస్తుంది. దానికి మీరే కరెక్ట్ పర్సన్ అని మిమ్మల్ని ఫోన్ లైన్లో తీసుకున్నాను, దానికి మీరు ఏం చెప్తారు?
ఒకటి కళ్యాణ్ గారు, రెండు విషయాలు. వాస్తవంగా నేను ఇప్పుడు మీరు ఏదైతే సరే కీరవాణి దీనికన్నా ముందుగా కూడా మీరు ఒక క్వశ్చన్ వేశారు, కేసీఆర్ గారు ఎందుకు చేయలేదని చెప్పేసి.
అవును
వాస్తవంగా తెలంగాణ ధూమ్ధాము 2001లో మేము మొదట్లో పెట్టినప్పుడు అందెశ్రీ గారు నేను ముఖ్యంగా ధూమ్ధాన్ని నేను పెట్టి అందెశ్రీ గారు ఎంబడి నేనే ఉండి ఆ రోజు పాటలు కొన్నింటితోనే మనం మొదలు పెట్టుకున్నాం. తెలంగాణ ధూమ్ధాం పెట్టుకున్నప్పుడు సూడా సక్కన అనే పాట మాత్రమే అందెశ్రీ గారు పాడేటోళ్ళు. ఆ క్రమం నుంచి వచ్చిన తర్వాత నేనే ముఖ్యంగా అందెశ్రీ గారు నేనే చెప్తా ఉన్నాను కదా, మనకు కూడా ఒక ప్రార్థన గీతం ఉంటే మంచిగా ఉంటది, మా తెలుగు తల్లి మల్లెపూ దండ ఉన్నట్టు మనకి ప్రోగ్రామ్ కు మా అప్పుడు నందిని సిద్ధారెడ్డి గారు రాసినటువంటి జోహార్లు అనే పాటతో మాత్రమే ధూమ్ధాం ప్రారంభించేది.
అవును.
అరే మనకు కూడా ఒక ప్రార్థన గీతం ఉంటే బాగుంటది కదా అన్నటువంటి ఆలోచన చేసినప్పుడు అందెశ్రీ గారితో ఆయన రాసినటువంటి అక్షరాలకు మళ్ళీ పేరు చేయడం నుంచి మొదలు పెట్టుకుంటే ప్రతి అక్షరము, ప్రతి సందర్భము, ప్రతి సన్నివేశం వెనుక నేనే ఉన్నాను. అది 2000 మనం 1లో పెట్టినప్పుడు ఆ 2002 ఆ ప్రాంతంలో మళ్ళీ జయ జయ తెలంగాణ పాటలు తీసుకురావడం జరిగినది. కానీ మొదటిసారి కేసీఆర్ గారికే వినిపించడం జరిగినది. మేము వేరే వేరే పాటలు రాస్తున్నటువంటి సందర్భంలో నేను, గౌరెడ్డి వెంకన్న, అందెశ్రీ గారు, జయరాజ్ గారు, గూడంజన గారు, మేమందరం కూడా కేసీఆర్ గారు జలసాధనాన్ని ఒక క్యాసెట్ తీసుకొచ్చినప్పుడు అప్పుడు ఆ సందర్భంలోనే సూడు తెలంగాణ సుఖ నీళ్లు లేని దానా అని అందెశ్రీ గారు రాయడం జరిగినది. ఆ క్రమంలో ఈ పాటను కూడా ఉంటే బాగుంటది అని చెప్పేసి మేము కేసీఆర్ గారి దగ్గర ఈ పాట పాడడం జరిగినది. ఈ పాటను కూడా మేము మళ్ళీ వారు కూడా కొన్ని సవరింపులు చెప్పినప్పుడు మళ్ళీ ఒకరోజు టైం తీసుకున్నాము. అవన్నీ సవరింపులు కూడా అప్పుడు వీళ్ళు ఎవరు కూడా లేరు, నేనే ప్రత్యేక సాక్షిని. ఈ నిజాన్ని ఒప్పుకునే వాళ్ళు ఒప్పుకోవచ్చు, లేకపోయినా కూడా నాకేం అభ్యంతరం లేదు. కానీ అందెశ్రీ గారి వెంబడి ఉండి ఆయన ధూమ్ధాం వేదిక మీద నేను ఎందుకు ఇంత ఖచ్చితంగా మీకు చెప్తున్నా అంటే దయచేసి ఒక నిమిషం సమయం ఇవ్వండి. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి గోరటి వెంకన్న కావచ్చు, ఆయనకు ఒక అరుణోదయ సంస్థ ఉంది, గూడ అంజనకు ఒక సంస్థ ఉంది, గద్దరన్న అనేక మంది.
బాలకృష్ణ గారు, మిమ్మల్ని తీసుకుందే అందుకు మీరు ఆ పాట ఆవిర్భావంలో, ఆ పాట తయారీలో మీరే కీలకం కాబట్టి.
కానీ ఏ సంస్థ లేకుండా కేవలము పాటల సంస్థతోనే మాత్రమే అప్పటికీ అందెశ్రీ గారు జానపదాలు మాత్రమే రాసేది. నేను ఇది కూడా మీకు నిక్కచ్చిగా చెప్తా ఉన్నా. ఆయన లగోజిగా అనే క్యాసెట్ మా దయాకరానికి తెలుసు. 93లోనే అల్లి బిల్లి అంగూర తోట, నేను చిన్నంగా సిద్దిపేట అనే ఒక క్యాసెట్ కూడా నేనే చేయడం జరిగినది. ఊరి తెలంగాణ అనే ఆయన గల్లుగల్లు అనే పాటలు కూడా నేనే చేయడం జరిగినది. అంటే 24 గంటలు తెలంగాణ ఉద్యమ పాట వెనుక నేనే నడిచినాను కాబట్టి ఈ పాటను నేనే మొదటి పెట్టినప్పుడు కేసీఆర్ గారు సరే అదంతా ఉద్యమ ప్రస్థానం జరిగింది. 2004లో ఈయన చాలా పాటలు రాస్తే ఆ పాటలో ఎన్ని చరణాలు పెట్టలేదు అన్నప్పుడు కొన్ని మార్పులు చేయడం జరిగినది.
సార్తో చర్చ జరిగిన తర్వాత కిందికి వచ్చిన తర్వాత అందెశ్రీ గారు ఏమన్నారు, ఇది మార్చడానికి వీల్లేదు, ఇవి 20 చరణాలు ఉండాలి, ఇది ఇట్లనే ఉండాలి అని ఒక గీతాన్ని, అప్పటికింకా మన ప్రార్థన గీతాన్ని ఇక్కడ చెప్పలేదే, అప్పటికి తెలంగాణ కూడా రాలేదే, కేవలము తెలంగాణ ప్రజలు జాగృత పరుచుకునే విధంగా మనకు ఒక గీతం ఉండాలన్నటువంటి ఆలోచన చేసినప్పుడు ఈ పాటను మన రామాచారి గారు మన మెదక్ బిడ్డ ఆయన మ్యూజిక్ చేస్తే అది రామకృష్ణ గారు పాడడం జరిగింది. సరే, అది బాలసుబ్రహ్మణ్యం గారు పాడతానాడా వదిలే, అది చర్చ అవసరం లేదు. అప్పటికి తెలంగాణ కూడా మనకు రాలేదు. దాని తదనంతరం కూడా నేను స్వయంగా కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం వచ్చినాక కూడా అందెశ్రీ గారితో స్వయంగానే మాట్లాడాను. ఇప్పుడు నేను మాట్లాడతాను ఒప్పుకోడు, అట్లా కాదు, ఇది వాస్తవ విషయం చెప్తా ఉన్నాం సార్. ఇది తెలంగాణ అందరు పాడుకున్నారు సార్, ఇది ప్రార్థన గీతంగా ప్రజలందరూ కూడా ఆమోదిస్తా ఉన్నారు కదా, దీన్ని మనం ఎందుకు చేయొద్దు అన్నటువంటి ఆలోచనప్పుడు అందెశ్రీ గారితో మాట్లాడినప్పుడు అందెశ్రీ గారు చాలా సీరియస్ గా చెప్పలేనటువంటి మాటలు, వాడేవాడు వీడే నన్ను కూడా తిట్టిండు, కేసీఆర్ కూడా తిట్టిండు, ఇది పెట్టడానికే వీల్లేదు, ఇవి మార్చడానికి వీల్లేదు, ఉంటే ఇట్లనే ఉండాలని అనుకున్నప్పుడు మార్చడానికి వీలు లేనప్పుడు ఒక తెలంగాణ రాష్ట్ర గీతము అధికారికంగా వచ్చేటప్పుడు మార్పులు చేర్పులు ఉంటాయి, ఎల్లలు ఉంటాయి, సంస్కృతి ఉంటది, వైభవం ఉంటది, ఇవన్నిటిని కలగలుపుకొని చేసే ఒక రాష్ట్ర గీతాన్ని మనం అగాధంలో నువ్వు ఎట్లుండాలి గట్లనే ఉండాలంటే పెట్టడానికి కూడా వీలు కాదు కదా. ఆ క్రమంలో అందెశ్రీ గారు మొత్తం పాట పెడితే పెట్టాలి, మార్పులు చేర్పులు వీలు లేదంటే అది ఆ రోజు చేయకుండా ఉన్నది, కానీ పక్కన పెట్టిండు తప్ప ఆ రోజు నిజంగానే ప్రార్థన గీతం కావాలనుకున్నప్పుడు గోరెటెంకన్న రాయలేడా, గద్దరన్న రాయలేడా, జయరాజ్ అన్న రాయలేడా? అనేక మంది కవులు ఉన్నారు. నిజంగానే కేసీఆర్ గారు అందెశ్రీ గారిని అవమానపరచాలి, ఆయన పాట పెట్టద్దు అనుకుంటే ఎవరి పాటనైనా పెట్టుకోవడానికి అవకాశాలు ఉండే, కానీ ఎవరి పాటని ఒప్పుకోకపోయినా పర్వాలేదు పక్కకు పెట్టింది తప్ప ఆ పాటను తీసి ఇంకొక పాట పెట్టలేదంటే అందెశ్రీ గారిని ఎంత గౌరవించిండో మనం ఒక్కసారి ఆలోచన చెయ్యాలి.
అదే చెప్పినా కదా, ఎవరు పెట్టలే.
ఆ పాటను సరే ఆయన ఒప్పుకుంటలేడు, మన బలవంతంగా పెట్టినామనుకో నా పాటను తీసేసిర్రు, కూని చేసిర్రు, చీలికలు పేలికలు చేసిర్రు, ఈయన పెట్టలేదు అని చెప్పేసి ఈయన మాట్లాడు అప్పటికే చాలా అసభ్యకరమైనటువంటి భాషతోని మాట్లాడుతూ ఉన్నాడు. ఇది ఎందుకు మనకి వివాదం ఎందుకులే అని చెప్పేసి పాటను వేరే పాట పెట్టే అవకాశం ఉన్నా కూడా ప్రజలందరూ కూడా ఈ పాటను ప్రార్థన గీతంగా భావించుకుంటారు కాబట్టి ఆయన ఒప్పుకున్నా పర్వాలేదు, అక్కడ పెట్టిరు తప్ప ఇంకొక పాటను తీసుకొచ్చి ఈ పాటను అవమానపరుస్తూ ఇంకొక ప్రార్థన గీతం చేయించలేదు.
నువ్వు గదే ముచ్చట చెప్తాను.
నిజంగా కేసీఆర్ గారు వేరే పాట పెట్టాలనుకుంటే పెట్టుకునే అవకాశం లేదా? నేను కాబట్టి దయచేసి ఇది వివాదాస్పదం కాదు. రెండవ అంశము, వారికి కీరవాణి గారితో మాత్రం పాటలు పాడించుకొని ఎవరితోనైనా పాడించుకొని ఎవరి కూడా ఏమీ అభ్యంతరం లేదు. కానీ ఆయన అన్న భాష ఇక్కడ కవులే లేరు, ఇక్కడ కీరవాణి లాంటి తలదన్న మనిషి ఉన్నాడా, మీరు క్యాసెట్ చేసుకునేటోళ్ళు అన్నారు. తొలిసారిగా అదే క్యాసెట్ అందెశ్రీ గారిని కూడా పెట్టింది. ఆ క్యాసెట్ వచ్చిన పాటలే అందెశ్రీ గారికి జీవితాన్ని ఇచ్చింది. అది అవమానపరంగా ఎవరూ లేరు అనే పదాన్ని ఉపసంహరించుకోరి అనే పదమే ఆ భాషనే తప్ప అది బీఆర్ఎస్ పార్టీ దాని మీద రుద్ది వీళ్ళు గతంలో రామకృష్ణ పాడియలేదా, వీళ్ళతో పాడియలేదా, వీళ్ళెందుకు ఇప్పుడు ఎవ్వరూ ఆబ్జెక్షన్ చేయట్లేదు. పాట ఆ రోజు 20 నిమిషాలు ఒప్పుకున్నటువంటి అందెశ్రీ గారు ఇలా 90 నిమిషాలకు ఎట్లా ఒప్పుకుంటున్నాండి?
ఇలా 13 నిమిషాలకు రెండు విధాలుగా ఒక ప్రార్థన గీతం చెప్పండి. నేనేమంటున్నా, ఆ రోజు ఒప్పుకోలే. ఇలా రేవంత్ రెడ్డి గొప్ప అయిపోయిండు. రేవంత్ రెడ్డి ఏం చెప్పినా కూడా అది దొరల తెలంగాణ, ఆయన చెప్తే నేను వింటాడు.
రైట్
మరి ఇలా ఎవరు చెప్తే అందెశ్రీ గారు పాటను మారుస్తా ఉన్నాడు?
రైట్ రసమయి గారు మీరు క్లారిటీ ఇచ్చారు.
అందెశ్రీ గారు ఎవరు పాట మారుస్తా ఉన్నాడు, ఎలా మారుస్తా ఉన్నాడు, ఇవాళ ఎందుకు ఒప్పుకుంటా ఉన్నాడు?
ఒక్క నిమిషం.
కాబట్టి ఇదంతా కూడా ప్రజలు కూడా గమనిస్తా ఉన్నారు. మేము ఏ కవిని తక్కువ చేసి మాట్లాడట్లేదు, ఎవరి పట్ల కూడా మాకు విభేదం లేదు. కానీ మీ తప్పులను సవరించుకోవడానికి కోసము మీరు మీరు సమర్థించుకోవడానికి, అసలు రేవంత్ రెడ్డికి పాటతో ఏం సంబంధం ఉందండి? సాహిత్యతో ఏం సంబంధం ఉందండి? ఎన్నడన్నా ఒక పాటకు మీటింగ్కి వచ్చిండా? ఎన్నడా ఒక పాటకాడ జై కొట్టిండా? ఈ క్షణాన్ని కూడా జై జై తెలంగాణ అనే పదాన్ని, జై తెలంగాణ జై జై తెలంగాణ అనే పదాన్ని కూడా పలకనటువంటి ఏకైక వ్యక్తి, టుడే now still పడనటువంటి వ్యక్తి ఇలా ఆ పాటకు సవరింపులు కూర్పులు ఆయన గొప్పగా నచ్చాడు. అయినా అది వాళ్ళ ఇష్టము, దాని గురించి నేను ఏం చర్చ పెట్టదలుచుకోలే. కానీ మీరు ఏ విధంగా నన్ను చేసుకోరు, కానీ ఇతరుల మీద ఈ పాటను కేవలం ఇట్లా చేయలేదు అట్లా చేయలేదు అని అనేదాన్ని మాత్రం నేను దాన్ని ఖండిస్తా ఉన్నాను. అక్కడ ఉన్నటువంటి మా దయాకర్ భాయికి బాగా తెలుసు, మేమంతా జేఏసీలో ధూమ్ధాం ప్రతినిధిగా నేను ఉన్నాను, వారు ఉన్నారు, మేమంతా కలిసి తిరిగినాము. ఆ భావానికి వస్తే, అదే నిర్ణయానికి వస్తే ఎన్ని ధూమ్ధాంలల్లా తెలంగాణ సంబరాల అందెశ్రీ గారితో కేసీఆర్ పాటించలేదా? అసలు మేమే కదా అని ప్రొటెక్ట్ చేసిందే నేను. నేనేమంటున్నా, దయచేసి మళ్ళీ మళ్ళీ చెబుతా ఉన్నాను, ఏ పాటను ఎవరు కూడా అణిచివేయలేదు. ఈ పాట రాకపోవడానికి కేవలం అందెశ్రీ గారు. ఇలా రేవంత్ రెడ్డి నచ్చిండు, పాటను ఏం చేసినా పర్వాలేదు, నువ్వు పెట్టకపోయినా పర్వాలేదు, ఒక పల్ల ఉంటే చాలు అనే పరిస్థితిలో ఆయన ఉన్నాడు అక్కడ. అది వారి ఇష్టము, వాళ్ళ ఇష్టము. నాకు ముఖ్యంగా కీరవాణి గారు పాడతారా ఎవరు పాడతారా అనేది వాళ్ళ ఇష్టం, దానిలో ఎలాంటి విభేదం లేదు.
రైట్ రసమయి గారు మీరు ఒక్క నిమిషం లైన్లో ఉండండి.
కానీ తెలంగాణ కవిలో ఇక్కడ కవులే లేరు, కళాకారులే లేరు, పాటలు పాడటం లేరు.
రసమయి గారు ఒక్క నిమిషం లైన్లో ఉండండి. దయాకర్ గారితో ఒక్కసారి మాట్లాడతాను. దయాకర్ గారు విన్నారు కదా, రసమయి గారికి చాలా క్లారిటీగా చెప్పారు. అందెశ్రీ గారు ఆ పాటలో మార్పులు చేర్పులు ఒప్పుకోకపోవడం వల్ల దాన్ని రాష్ట్రగీతంగా చేయలేకపోయాం తప్పితే అందులో ఇంకో కారణమే లేదని చెప్పారు క్లియర్గా. రసమయి బాలకిషన్ గారు మీకు చాలా సన్నిహితుడు, మీకు చాలా బాగా తెలుసు, అందులో వాస్తవమా నిజమా కూడా మీకు తెలుసు.
ఇది ఇది ఇక
రేవంత్ రెడ్డి ఎప్పుడైనా జై తెలంగాణ అన్నారా అనేది కూడా ఆయన ప్రశ్నిస్తున్నారు.
ఇప్పుడు ఇప్పుడు ఒక దశలో నేను రసమయి వేరు కూడా కాదు కదా, మీకు తెలుసు కదా.
నాకు తెలుసు, అందుకే అంటున్నాను, తెలుసు.
వారి పాటను మొత్తం తెలంగాణ అంతా తిరిగి పాడిన దాంట్లో రసమయి గారి కంటే ఎక్కువ ఎవరు లేరు, నాకు తెలుసు. నేను ఆ వేదికల మీద కూడా ఉన్నా కాబట్టి.
అవును అవును.
నేనేమంటున్నాంటే అది 2వ తారీఖు తర్వాత అందెశ్రీ గారు వస్తారు, కొన్ని విషయాలు వారి నోటి నుంచి చెప్పాలి. అది రసమయి గారిని కూడా ఆ రోజు కూర్చోబెట్టండి. నేను వారికి రసమయి గారికి
అంటే రసమయి గారు మీ స్నేహితుడు, రసమయి గారు అబద్ధం ఆడతారని మీరు అనుకుంటున్నారా?
ఆహా నేనేమంటున్నా కొన్ని విషయాలు రసమయి గారు అందెశ్రీ గారు వారిద్దరు కూడా ఆత్మీయులే.
మేము 10TV సిద్ధంగా ఉంది.
వారిద్దరిని
రసమయి గారు వస్తే అద్దంకి దయాకర్ని కూడా తీసుకొని అందెశ్రీ గారిని కూడా పెట్టుకొని డిబేట్ చేద్దాం.
నేను కాదు, కొన్ని విషయాలు ఆయన చెప్తాడు.
కాదు దయాకర్ ఒక మాట చెప్పాలి ఇంటవా?
సరే సోదరి మన రుద్రమ్మ కానీ లేకపోతే శ్రీధర్ రెడ్డి గారు కానీ సరే వాళ్ళు పరోక్షంగా వాళ్ళు
ఇప్పుడు దయాకర్ అన్న పార్టీ మారినంత మాత్రాన అందెశ్రీ గారిని ఎంత ప్రేమిస్తాడో రసమైన కూడా అంతే మాకేముంటాయి చెప్పు.
అబ్జర్వ్ చేస్తున్నారు. ఇక రసమైన నేను ఒక మాట చెప్తా వినిగా. ఈ రోజు ఈ పాట రాష్ట్ర గీతంగా రేవంత్ రెడ్డి గారు చేస్తుందంటే ఓన్లీ because of Andesri గారు. వారికి గతంలో ఆ కోరిక ఉండే మన ఏంది మన కేసీఆర్ గారిని అడిగినప్పుడు ఆయన కొన్ని అభ్యంతరాలు చెప్పిండు, అది మార్చను అట్లా కాదు అని చెప్పినందుకు వాళ్ళిద్దరి మధ్య వైరుధ్యం వచ్చి అది మీరు అందెశ్రీ గారు దాన్ని చర్చిద్దురు 10 టీవీతోనే. కానీ ఈ పాట విషయానికి వచ్చినప్పుడు ఇది రాష్ట్ర గీతంగా ఉండాల్సిన అర్హత ఉన్న పాట. మహారాష్ట్రకు ఉంది, కర్ణాటకకు ఉంది, వివిధ రాష్ట్రాలు దాదాపు 18 రాష్ట్రాలకు రాష్ట్ర గీతం ఉంది. ఇది అస్తిత్వానికి ప్రతీక. తెలంగాణ అంటే ప్రపంచంలో పోరాటంతోనే ప్రపంచ యొక్క మనసు చురగొన్న ప్రాంతం ఇది. ఏదో మామూలు రాష్ట్రం కాదు ఇది. తెలంగాణ అంటే నిరంతర పోరాటం, అగ్ని జ్వాలలతో ఉన్నది. ఆయన ఏం మాట అంటాడు? నా అమ్మకు నేను రాసుకున్న పాటను నా అమ్మకి ఇవ్వనీయలేదని అన్నాడు. సో అది ఏందనేది వాళ్ళు చర్చిస్తారు. కానీ నేను ఒక మాట చెప్పి నేను మిగతా టీవీకి పోవాల్సిందని. నేనేమంటున్నా, రుద్రమ గారు కానీ, మన శ్రీధర్ రెడ్డి గారు కానీ, మా రసమయి గారు కానీ ఈ పాట విషయంలో అభ్యంతరాలు ఉంటే నేరుగా మీరు సాంస్కృతిక శాఖ ఇప్పుడు ఎవరి మన జూపల్లి కృష్ణారావు గారికి మీ అభ్యంతరాలు ఇవ్వచ్చు, మీ సూచనలు ఇవ్వచ్చు. లేదంటే నేరుగా ముఖ్యమంత్రి గారిని కలుస్తా అంటే వారి పిఎస్తో నేను ఏర్పాటు చేస్తా, మీరు కలిసి చెప్పండి, ఇదిగో ఇక్కడ ఇట్లా బాగలేదు, ఇట్లా బాగుందని చెప్పండి.
లేదు లేదు, అసలు ఎవరు అనలేదు, ఏదన్నా మాట అనలే.
కానీ ఇవాళ తాను గౌరవించిన దాన్ని అగౌరవపరచకండి.
అంటే దయాకర్ గారు,
ముఖ్యమంత్రిగా గతంలో కేసీఆర్ గారు
ఎవరు
రసమయి
ఉన్నప్పుడు
కాదనలే, ఎవరు వద్దనలే, ఎవరు
బాలకిషన్ గారు పాటను వద్దనట్లేదు, కీరవాణి
దయాకర్ గారు,
వద్దనలేదు.
సంగీతాన్ని వద్దనట్లేదు.
కీరవాణి సంగీతం విషయంలో కూడా మేమేమి
ఇంకా మరి రాద్ధాంతం ఎక్కడిది దానికి
కళ్యాణన్న,
అనవసర రాద్ధాంతం చేయలేదు.
అంటే మీరు ఎందుకు పెట్టలేదు రాష్ట్ర గీతంగా, మీరు ఎందుకు పెట్టలేదు అన్నదానికి జవాబిచ్చారు.
భారతీయ జనతా పార్టీ ఎక్కడ కూడా ఈ పాట విషయంలో విమర్శ కానీ, ఈ పాట విషయంలో మేము అందెశ్రీ గారు రాయొద్దని కానీ, కీరవాణి గారు కానీ మేము ఎక్కడ కూడా మాట్లాడలేదు.
కాబట్టి ఎందుకు అనవసరమైన చేస్తుండ్రు? ఎస్, మన కళాకారుల్లో నేను రసమయి కంటే గొప్ప కాదు, రసమయి కంటే గొప్ప పాటగాడు ఉండని నేను అంగీకరించా నా దృష్టిలో. ఎందుకంటే తన రక్తాన్ని పెట్టిండు తెలంగాణ కొరకు, నాకు తెలుసు ఆయన ఏ స్థాయిలో ఇప్పుడు ఉన్నాడు ఏదనే విషయం పక్కన పెట్టండి నేను.
అవును
ఎందుకంటే జేఏసీలో ఉన్నప్పుడు ఎన్ని సమస్యలు ఉండేనో, ఎన్ని అవి చెప్పుకోలేడు తను కూడా, నాకు తెలుసు.
అవును.
అంత శ్రమ కోర్చి పాడిండు. ఆయన పాటను నేను ఎట్లా గౌరవపరుస్తా? నేను ఒక పెద్ద లెజెండరీ సింగర్ ఉండొచ్చు కాక, నాకు శంకర్ మహాదేవన్ ఉండొచ్చు, ఇంకెవరైనా ఉండొచ్చు, రసమయితోని పాడిపియ్యాలని అందెశ్రీ అయితే నేను కొట్లాడి రసమైన తీసుకొచ్చి పాడిపిద్దాం. ఇప్పుడు కీరవాణి నాకు కావాలన్నాడు, నేనేం చేసినా
అంటే అంటే అందెశ్రీ అనకపోయినా మీరు కొట్లాడొచ్చు కదా, రసమైతే వాడిద్దామని మీరు కొట్లాడొచ్చు కదా, మీ
ఏ లేదు లేదు కళ్యాణ్ సార్ ప్లీజ్ ఒక
నేను
స్నేహితుడే కదా, మీ
నిమిషము. నాకన్నా
రసమయిని కాదు అందెశ్రీని
స్నేహితుడే కదా.
గొప్ప, నేను నాకన్నా కూడా గొప్పగా పాడేటోళ్ళు చాలా మంది ఉన్నారు. పిల్లలు అద్భుతంగా పాడుతా ఉన్నారు, కొత్త గొంతులు వచ్చినాయి, నాకేం అభ్యంతరం లేదు, వాళ్ళు ఎక్కడైనా పాడించుకొని.
ఒప్పించగల నేర్పరితనం ఎవరికీ లేదు. మీరు రాసుకోండి. ఇక ఆయన ఒక పాట అనుకున్నప్పుడు మైండ్ లో ఉంటది.
కానీ నేనే పాడాలని నేను ఇంకా ఆ స్థాయిలో నేను ఆలోచన కూడా లేదు. ఒక పాట గొప్పగా రావాలి, గొప్పగా వర్ధిల్లాలని ఉంటది, కానీ ఆబ్జెక్షన్ అంతా కీరవాణి పాడిన చేస్తున్నందుకు ఎవరికీ ఆబ్జెక్షన్ లేదు. కానీ ఇక్కడ లేనే లేరు అన్నదానికి మాత్రమే మేము దాని మీద ఆబ్జెక్షన్ చెప్పినాము అందెశ్రీ గారి పట్ల తప్ప మాకేముంటే చెప్పు.
రైట్.
ఎలా ఒక మాట ఆ లెక్కకు వస్తే నాకు సంబంధమే లేదు, నాకు సంబంధమే లేదు, రేవంత్ రెడ్డి అందెశ్రీ ఇష్టమని చెప్పాడు. ఒక ముఖ్యమంత్రి ఒక రాష్ట్ర గీతంలో సంబంధం లేదనే మాట మాట్లాడవచ్చునా? 100% సంబంధాలు ఉంటాయి.
అట్లా కాదు, ఆ పాట విషయంలో డిస్క్రిషన్ అంతా కూడా అందెశ్రీ గారికి ఇచ్చినము.
ఒక రాష్ట్ర గీతాన్ని అధికారికంగా తీసుకొచ్చినప్పుడు అనేకమైనటువంటి చర్చలు ఉంటాయి, అనేకమైనటువంటి మార్పులు చేర్పులు ఉంటాయి.
వారు మా చేతికి పాటనిస్తాడు, దాన్ని రాష్ట్ర గీతంగా అంగీకరిస్తాం.
అది ఏది లేక గాలికి ఏదైనా పెట్టేస్తారు, ఏది పెడితే అట్లా నడుస్తుందా?
క్యాబినెట్ అది డిసిషన్ అయింది, రేపు 2వ తారీఖు డిక్లేర్ చేస్తామని చెప్పారు.
బాధ్యత లేకుండా కాదు కదా.
కానీ పాటకు నాకు సంబంధం లేదు అనలే రసమయి గారు. దాంట్లో ఇప్పుడు ఏంటంటే ఇక కొన్ని అనుకూలమైన మీడియా ఉన్నాయి, వ్యతిరేక మీడియా ఉన్నాయి, నడుస్తూ ఉన్నాయి.
నేను ఏమంటున్నా అంటే దయచేసి ఎవరన్నా పాడని గొంతులోనే అది వాళ్ళ ఇష్టమో వాళ్ళ ప్రభుత్వం వాళ్ళ ఇష్టం, ఎవరన్నా చేయించుకో, దానిలో ఆబ్జెక్షన్ ఏం లేదు.
కానీ మీరు కూడా ఇప్పుడు నేనేమంటున్నా, రసమయి గారో లేకపోతే నాకు తెలిసిన కిషోర్ నయనాల కిషోరో లేకపోతే మిట్టపల్లిలో లేకపోతే చరణార్జునో, మీరందరూ ఎవ్వరు కూడా ఎవరికంటే తక్కువ లేరు, తీసిపోరు.
కానీ ఇప్పటికైనా అందెశ్రీ గారు మాట్లాడిన మాట సరే, ఆయన ఏ భావంతో మాట్లాడిండు, ఏ ఆవేశంతో ఆవేదనతో మాట్లాడిండు, కానీ ఆయన మాటలు మాత్రం వెనక్కి తీసుకోవాలి. ఇక్కడ ఎవరు లేరా అనే దానికి ఎంత అద్భుతమైన సుద్దాల హనుమంత్ గారు ప్రేరణగా నిలబడ్డటువంటి విద్యారాములు.
మీరు తెలంగాణ కొరకు ఇంకా నెత్తురు చిందించినట్టుగా చెమట కార్చిన మీ శ్రమను కాంగ్రెస్ పార్టీ దయాకరో రేవంత్ రెడ్డి గారు ఎవరు కూడా తక్కువ చూడరు.
అసలు తెలంగాణ అంటేనే కళల గడ్డ ఇది, తెలంగాణ అంటేనే కళల గడ్డ ఇది.
కానీ ఇక్కడ అందెశ్రీ యొక్క ఆత్మగౌరవాన్ని కూడా చూడండి అని చెప్పి మీ 10TV ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నా.
ఇప్పుడు అందెశ్రీ ఆత్మగౌరవమే తెలంగాణ ఆత్మగౌరవం కాదు కదా.
ఇంకోటి కీరవాణి గారు కూడా అందరి పట్ల తెలంగాణ కవులు
ఇప్పుడు
అంటే దయాకర్
కళాకారులు అంటే ఆయనకున్న
అది వాళ్ళ పర్సనల్ గా, ఇప్పుడు అది వాళ్ళ పర్సనల్ గా, అది వాళ్ళది సరే.
గారు రసమయి గారు అన్న పాయింట్ మీకు అర్థం కాలేదు,
అందెశ్రీ ఆత్మగౌరవాన్ని
చెప్పు, లాస్ట్ చెప్పు,
వినండి.
ఇంకొకటి కూడా మొత్తం అందరు కంట్రిబ్యూషన్ ఉంది.
చెప్తా మీరు మాట్లాడుదురు.
ఎవరు ఒక్కొక్క పాటకు ఒక అట్లా అనుకుంటే ఎంకన్నా తెలంగాణ పాటలు అద్భుతమైన పాటలు తీసుకొచ్చి ఉర్రూతలు ఊగిపోయినాయి.
అద్భుతం గోరెటెంకన పాట గొప్పగా.
గద్దరన్న పాట లేదా? నా తల్లి తెలంగాణ, నా తిరగబడ్డ వీరులకు పుట్టినిల్లమ్మో, పౌరుషాలకు అన్నా తల్లెమ్మో, తేనె చెట్టల అంతకన్నా గొప్ప పాట కాదు.
గోరెటెంకన అనేది గద్దరన్న ఏం తక్కువైంది, గోరెటెంకన ఏం తక్కువైంది, అసలు విశ్వబాహుపులు వాళ్ళు.
నేను ఏమంటాను, ఏ పాటను చిన్న చూడాల్సిన అవసరం లేదు. గట్టి పూసను కూడా గడ్డపారలాగా ముద్దాడుకొని తెలంగాణ ఉద్యమాన్ని నడిపిన వాళ్ళం మనం. కాబట్టి నేను దయచేసి పాటలను కవులను తక్కువ చేసి ఎక్కడ మాట్లాడతలేం.
అవును,
అయ్యి తక్కువ చేసి మాట్లాడింది అందెశ్రీ లాంటి వ్యక్తికి అది తగదు అని చెప్తున్నాం అంతే. కానీ ఏ పార్టీ బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ సంబంధమే లేదు.
నీతో 2వ తారీఖు తర్వాత వస్తాడు ఆయన, మీ ప్రశ్నలన్నీ కూడా సమాధానం చెప్తాడు.
రైట్ రసమయి గారు, సెకండ్ తర్వాత మీతో అందెశ్రీతో డిబేట్ పెట్టించే బాధ్యత అద్దంకి దయాకర్ గారు తీసుకున్నారు. ఆ బాధ్యతను అద్దంకి
ఎందుకు
ఆయన
దయాకర్
మాకు ఎందుకు?
తెలంగాణ, ఎందుకంటే నా నోటితో కొన్ని చెప్పడం అనేది భావ్యం కాదు.
పైన పెడదాం. అసలు ఏం జరిగింది ఆ పాట వెనుక అనేది మనమే 10 టీవీలోనే తేలుద్దాం. అద్దంకి దయాకర్, అందెశ్రీ, రసమయి బాలకిషన్లతో ఆ రోజు డిబేట్ పెట్టి సెకండ్ తర్వాత తేలుద్దాం.